అన్నింటికన్నా చిత్రమైనది ఈశ్వర విలాసం. అత్యంత సుందరమైనది ప్రకృతి. అత్యంత భయంకరమైనది సంసారం. మనల్ని ఏది విడిచినా విడువనిది ఆశ. దేనిచేత చనిపోనిది అహంకారం. దారిద్ర్యంలో కూడా సుఖపెట్టగలిగేది తృప్తి. అన్నిటికన్నా సులభమైనది ఇతరులకు సలహా చెప్పడం. భూమి కన్నా సహనశీలి ఎవరు? తల్లి. ఆకాశం కన్నా ఉన్నతవంతుడు ఎవరు? తండ్రి. వేగం వల్ల అభివృద్ధి చెందేది ఏది? నది. త్యాగం వల్ల తృప్తి పొందేది జీవితం. ధర్మం నిలబడ్డానికి కారణం కృషి. కీర్తి స్థిరంగా ఉండడానికి కారణం దానగుణం. స్వర్గం ఉండే తావు సత్యం. మనశ్శాంతికి మూలం తృప్తి. మనిషికి బలమైన శత్రువు ఎవరు? కోపం. తీరని వ్యాధి కోరికలు. ఏది తప్పు? అజ్ఞానం. జన్మకి ఏమిటి కారణం? ఆశ. ఎవరు శాశ్వత నరకానికి చేరుకుంటారు? ఉండి కూడా దానం చేయని వాడు. మనిషికి భాగ్యమైనది ఏది? ఆరోగ్యం. ఏది కట్టడి చేస్తే విచారం ఉండదు? మనస్సు. ఏది విడువగలిగితే గొప్పదనం? కామం. మనిషి ఎప్పుడు మరణించిన వాడితో సమానం? దరిద్రంతో బ్రతికినప్పుడు. రాజ్యాంగం ఎప్పుడు నశిస్తుంది? అవినీతి ప్రబలినప్పుడు. మనిషి ఎప్పుడు ఆత్మానందాన్ని అనుభవిస్తాడు? దైవాన్ని తెలుసుకున్నప్పుడు. మనిషి ఎప్పుడు మర్మంగానే మిగిలిపోయేది? దైవ సృష్టిలోనే మర్మం. గాలి కన్నా వేగమైనది మనస్సు. మనస్సు కన్నా వేగమైనది ఆలోచన. జ్ఞానమున్న జీవి ఏది? మనిషి. మనిషికి ఉండకూడనిది అహంకారం. మనిషికి ఉండాల్సింది మమకారం. దుఃఖానికి కారణం కోరిక. మనిషి ఏ దానాన్ని నిలబెట్టుకోవాలి? వాగ్దానాన్ని. మనిషి సుఖంగా ఉండేది ఎప్పుడు? మరణించాక. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel. Thank you for watching.